హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఓ అద్భుతమైన డిష్ చేయబోతున్నానండి. ఇవాళ చక్కగా చికెన్ మసాలా వడలు ప్రిపేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పిల్లలు కొంతమంది నాన్ వెజ్ అస్సలు తినరండి. అలాంటప్పుడు ఇలా వడలు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. మరి ఈ చికెన్ మసాలా వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. శనగపప్పు ఒక 2 అవర్స్ పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. 2 అవర్స్ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా చికెన్ కూడా తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ చికెన్ క్వాంటిటీ వచ్చి మనం పప్పు ఎంత యాడ్ చేస్తున్నామో చూసుకొని ఈక్వల్గా యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువగా అస్సలు ఉండకూడదండి. మనం పప్పు ఎంత తీసుకున్నామో చికెన్ కూడా అదే కొలతతో తీసుకోవాలండి. చక్కగా ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టుకొని చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మనం చికెన్ వడలు ప్రిపేర్ చేసేటప్పుడు సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగాను ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటాయండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి సన్నటి తరుగు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సోంపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. వంట సోడా చిటికెడు యాడ్ చేసుకోండి. ఈ వంట సోడా యాడ్ చేయటం వల్ల మనకి వడలు అనేది సాఫ్ట్గా వస్తాయండి. బయట క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా మనం వడలు తినేటప్పుడు మంచి రుచితో ఉంటాయండి. బాగా పొంగుతాయి కూడండి. కొంతమందికి వంట సోడా యాడ్ చేస్తే ఇష్టపడరండి, అలాంటప్పుడు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం పిండిలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలండి చేతితో. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. చక్కగా ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడు ఆయిల్ అనేది ఇలా చక్కగా వడలు చుట్టుకోవాలండి. పాలిథిన్ కవర్ తీసుకొని కాస్త తడి చేత్తో ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుందండి. చక్కగా రౌండ్ షేప్ వచ్చే విధంగా నొక్కుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు రెండు వైపులా దోరగా క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలండి. చాలా సింపుల్ టేస్టీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకు అస్సలు తెలియదు కదండి మనం నాన్ వెజ్ పెడుతున్నామని. వాళ్ళు వద్దు అంటే అస్సలు విడిచిపెడతామా మనము? చక్కగా ఇలా వడలు ప్రిపేర్ చేసి పెట్టేయండి, వాళ్ళు ఇట్టే తినేస్తారండి.
ఈ చికెన్ వడలు ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. బయట క్రిస్పీగా లోపల పచ్చి పచ్చిగా అలానే ఉంటుందండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చక్కగా ఇలా దోరగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ మాత్రం కాలితే సరిపోతుందండి. గోల్డెన్ కలర్ వస్తుంది అన్నప్పుడు తీసేసుకోండి, చక్కగా ఉంటాయండి. లోపల కూడా మంచిగా కుక్ అయి ఉంటుంది. హై ఫ్లేమ్లో ప్రిపేర్ చేసామంటే మనకి బయట క్రిస్పీగా బాగా బ్లాక్ కలర్లో వచ్చేస్తాయండి. లోపల చూస్తే పచ్చి పచ్చిగా పిండి పిండిగా అలానే ఉంటుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే చక్కగా ఇలా వేపుకోవాలండి. చూడండి, మనకి లోపల కూడా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ ఈ చికెన్ వడలు మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.